తోటికోడళ్ళు. మందారపల్లి అనే గ్రామంలో ఇద్దరు తోటికోడలు ఉండేవారు. పెద్ద తోడికోడలు ఇంకా చిన్న తోడికోడలు. చిన్న తోడికోడలు చాలా తెలివైంది. ఎప్పుడు చూసినా ఏ విషయంలో అయినా తనే గెలవాలి అన్న ఆలోచనతో ఉంటుంది. తన అక్క ఏం చేస్తుందా, తన అక్క కన్నా నేనే గొప్పగా ఎలా ఉండాలా అన్న ఆలోచననే చిన్న తోటి కోడలు బ్రెయిన్లో ఎప్పుడూ ఉంటుంది. తను అలా కూర్చొని ఉండగా తన దగ్గరికి తన భర్త వచ్చి ఇలా అంటాడు, నీకు తెలుసా, మా వదిన కృష్ణాష్టమి వేడుకలు చేస్తుందంట, అది కూడా చాలా బాగా చేస్తుంది మా వదిన అని చెప్తాడు చిన్న తోటి కోడల దగ్గర. అప్పుడు తను వెంటనే ఇలా ఆలోచిస్తుంది, ఏంటి తను కృష్ణాష్టమి వేడుకలు చేస్తుందా, తను చేసినప్పుడు నేనెందుకు చేయకూడదు, నేను కూడా కృష్ణాష్టమి వేడుకలు చేస్తాను అని మనసులో ఆలోచించుకుంటూ తన భర్తతో చెప్తుంది. అప్పుడు తను ఇలా అంటాడు, మా వదిన చేసినట్టు ఎవ్వరూ చేయలేరు, అందరూ మా వదినింటికే వెళ్తారు అని నవ్వి వెళ్ళిపోతాడు. దాని తర్వాత వాళ్ళ పెద్ద తోటి కోడల్ని చూపిస్తారు. తను సోఫాలో కూర్చొని ఈ సంవత్సర కృష్ణాష్టమికి అసలు ఏం చేయాలి, నేను ఏ ఏ వస్తువులు తెప్పించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే పెద్ద తోటి కోడలికి అసలు పిల్లలు ఉండరు. దాంతో తను ఎప్పుడు కృష్ణాష్టమికి చిన్ని కృష్ణుని పాదాలు వేసి అలా ఎవరైనా పుట్టాలి మా ఇంట్లో కూడా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన భర్త వచ్చి ఇలా అడుగుతాడు, నువ్వు కృష్ణాష్టమికి పూజ చేసుకోవాలి అని అన్నావు కదా, కృష్ణాష్టమికి ఏమేం కావాలి, ఇంకా సరుకులు అన్నీ లిస్ట్ ఇచ్చావనుకో నేను ఒక్కొక్కటిగా తెచ్చి ఇంట్లో పెడతాను. పైగా నువ్వు అందరినీ పిలుస్తావు కదా కృష్ణాష్టమికి, ఇంకా ఇంటి నిండా జనాలుంటారు, అప్పుడు ఏదన్నా కావాలి అంటే నేను తీసుకొని రాలేను కదా అని చెప్పి తన భర్త అంటాడు. దాని ఆ మాటలకి తను ఇలా సమాధానమిస్తుంది, అవునండి నేను ఎప్పుడూ ఆ సరుకుల చీటీ అన్నీ రాసి పెట్టానని చెప్తుంది. దాని తర్వాత ముగ్గులు వేయడానికి రంగురంగుల ముగ్గులు కూడా తీసుకొని రమ్మని చెప్తుంది పెద్ద తోడికోడలు. పెద్ద తోడికోడలు చాలా చక్కటి రంగవల్లులు వేయాలని నిర్ణయించుకొని ఇంటి ముందు ఎంతో అందంగా ముగ్గులు వేయడం మొదలు పెడుతుంది. తాను వేసినంత అందంగా ఎవ్వరూ ముగ్గులు వేయరు. ఎందుకు అనంటే పెద్ద తోటి కోడలికి చిన్నప్పటి నుంచి ముగ్గులన్నా ముగ్గులు వేయడమన్నా ఎంతో ఇష్టం. దానివల్ల తను వేసే ముగ్గులకి ఎవ్వరూ పోటీరారు, అంత అందంగా ఉంటాయి ఆ ముగ్గులు. ఇంతలో చిన్న తోటి కోడల్ని చూపిస్తారు. తను కూడా తన అక్క కన్నా గొప్పగా ముగ్గులు వేయాలని చెప్పేసి వచ్చి రాని ముగ్గుని ఇంటి ముందు వేయడానికి నిర్ణయించుకొని అలా అలా కష్టపడి తాను కూడా ఒక పెద్ద ముగ్గుని వేస్తుంది. చిన్న తోటి కోడలు ఇంటి ముందు ముగ్గు వేస్తూ కూర్చొని ఇలా ఆలోచిస్తుంది, ప్రతి సంవత్సరం మా అక్క దగ్గరికే కృష్ణాష్టమికి వేడుకలకు వెళ్ళే వాళ్ళంతా ఈసారి నా దగ్గరికే రావాలి, ఎలా అయినా సరే వెళ్ళి నేనే వాళ్ళని ముందుగా పిలిచి మా ఇంటికి రమ్మని కబురు పంపాలి అని ఆలోచించి ఆ ముగ్గు వేయడం పూర్తయిపోతుంది. ముగ్గు వేయడం పూర్తయిపోయిన తర్వాత చిన్న తోటి కోడలు అందరి ఇళ్లకు వెళ్ళి నేనే ఆహ్వానం ఇవ్వాలి అని బయలుదేరుతుంది. అలా ముందుగా సరోజమ్మ ఇంటి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఆవిడను పిలుస్తుంది. ఎంతసేపటికి ఆవిడ ఇంట్లో నుండి రాదు. దాంతో తను ఇలా ఆలోచిస్తుంది, అబ్బా ఈవిడ త్వరగా ఇంట్లో నుండి బయటకు రావచ్చు కదా, ఎంతసేపని నేను ఇక్కడే నిలబడి మా పిలుస్తూ ఉంటాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో సరోజమ్మ బయట కనిపిస్తుంది. దాంతో కృష్ణాష్టమికి వేడుకలకు నువ్వు మా ఇంటికి రావాలి అంటుంది. దానికి సరోజమ్మ ఇలా సమాధానమిస్తుంది, అవునా, నువ్వు కూడా కృష్ణాష్టమికి వేడుకలు చేస్తున్నావా? ప్రతి సంవత్సరం మీ అక్క కదా చేస్తుంది అని చెప్తే, ఈసారి మేము విడిపోయాము, సపరేట్ సపరేట్గా చేస్తున్నాము, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పేసి ఆవిడని పిలుస్తుంది. దానికి చిన్న తోటి కోడలు ఇలా సమాధానం ఇస్తుంది, ఎలాగైనా మీరు రావాల్సిందే, ఈసారి మా అక్క చేసిన దానికన్నా నేను చాలా కొత్తగా చాలా అద్భుతంగా చేయబోతున్నాను, మీరు ఒక్కసారి వచ్చి చూసారంటే అందరికీ నచ్చుతుంది అని చెప్పి ఊరంతా అందరికీ ఇదే సమాధానం చెప్పి అందరినీ తన ఇంటి కృష్ణాష్టమికే రప్పించుకుంటుంది చిన్నమ్మాయి. చిన్న కోడలు దేవుడికి కావాల్సిన పదార్థాలు, లడ్డూలు, ఇంకా వెన్న అన్నీ తీసి పెట్టుంది కృష్ణుడి ప్రసాదంగా. ఇంకా ఊరి జనం కూడా అందరూ చిన్న కోడల దగ్గరికే వస్తారు, ఎందుకంటే అందరినీ ఇంటింటికి వెళ్ళి పేరు పేరుగా ఆహ్వానం పిలిచుంటుంది కాబట్టి. అలా పిలిచేసి వచ్చిన తర్వాత అందరూ రావడంతో పూజ చేయడం మొదలు పెడుతుంది చిన్న కోడలు. అలా అంగరంగ వైభవంగా చిన్న కోడలింట్లో కృష్ణాష్టమి సంబరాలు జరుగుతుంటాయి. వాళ్ళ ఇంటి నుండి ఎంతో బాగా కృష్ణుని భజనలు అవన్నీ బయటకి వినిపిస్తూ ఉంటాయి. అవన్నీ విన్న పెద్ద కోడలు బయటకి వచ్చి అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటుంది, ఎందుకు జనాలు ఎవరు మన ఇంటికి రాలేదు అని. చూసి ఇలా అనుకుంటుంది, నేను కూడా అందరినీ పిలిచాను కదా, నేను ఎంతో చక్కగా చేయాలని అందరినీ పిలిస్తే ఎవ్వరూ రాలేదే అని బాధపడుతూ ఉంటే తన భర్త తన దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఇప్పుడు నువ్వేమీ దిగులు పడకు, ఇదంతా నా తమ్ముడు భార్య చేసిన పన్నాగం, తనే ఎవ్వరిని మన ఇంటికి రానివ్వలేదు కృష్ణాష్టమి వేడుకలకి. ఈసారి ఎలాగైతేనేమి, మన ఇంటికైతే ఏమి వాడింటికైతే ఏమి, జనాలను వెళ్ళనివ్వు, వెళ్ళి వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి సంబరాలే చూడనివ్వు, ఇదొక్క సంవత్సరం ఏమవుతుందిలే రాకపోతే అని చెప్తున్నాడు. అప్పుడు తన మాటలు విన్న తర్వాత తన భార్య ఇలా అంటుంది, పోనీలేండి, వాళ్ళింట్లో అయినా కృష్ణాష్టమి వేడుకలు బాగా జరిగితే సరిపోతుందిలేండి, మన ఇంటికి వస్తే ఏమి వాళ్ళ ఇంటికి వస్తే ఏమి అని తను కూడా సంతోషిస్తుంది.